Munna.
Hi hello నమస్తే అందరికీ నమస్తే. ఈరోజు మన Chandanagar lo Slabpipe Vesam. అయితే నేను, నా ఫ్రెండ్ గణేష్ మరియు మున్నా, మా సేట్ పుల్సింగ్ నాయక్, మేము నలుగురం వెళ్ళాం చందానగర్. అయితే అక్కడ వేసాం స్లాబ్. అయితే మొదటి నుంచి ఇక్కడ ఫ్యాన్ బాక్స్ మధ్యలో బెడ్రూమ్ నుంచి తీసుకోవాలి. తీసుకొని మన బెడ్రూమ్ నుంచి హాల్, హాల్ నుంచి కిచెన్, కిచెన్ నుంచి బాత్రూమ్కి అలా డిపి బాక్స్ పెట్టుకొని ఇక్కడ మా ఫ్రెండ్స్ ఫ్రెండ్ గణేష్ ఇక్కడ మెయిన్ లైన్ కలుపుతుండు. అయితే ఈ ఫ్యాన్ బాక్స్ నుంచి డిపి బాక్స్, డిపి బాక్స్ నుంచి మా నాలుగు దిక్కున డ్రాప్ దించుకోవాలి మనము భీమ్లో. భీమ్లో దించుకుంటే తర్వాత మనకు కటింగ్ చిప్పింగ్కి మనకు ఈజీగా అవుతుంది. దాని ద్వారా ఈ స్లాబ్ పైప్లో వేస్తారు. అయితే స్లాబ్ పైపు వేసాం ఈరోజు మా గణేష్, మున్న, పుల్సింగ్ నాయక్ మా సేట్. అయితే ఇక్కడ వేసాం, మెయిన్ లైన్ కూడా కలిపాం. ఈ చందానగర్లో స్లాబ్ పైప్ వేసాం మేము.
घडी घडी कुसून ती रोज.
ఇక్కడ లిఫ్ట్ కోసం వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది అన్నమాట. ఇది డబుల్ బెడ్రూమ్ ఉంది, రెండు డబుల్ బెడ్రూమ్స్.